హాయ్ అండి, welcome to our channel.
Welcome
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు my vlog వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ stitching చేస్తున్నామండి. ఇది సాఫ్ట్ నెట్ తీసుకొచ్చారు కస్టమర్స్. ఇది peach colour, sea green colour, ఇద్దరు సిస్టర్స్కి ఇవి. సింపుల్ నెట్ క్లాత్ తోటి ఎలా చేయాలన్నా చూపిస్తాం మీకు. వాళ్ళు ఎక్కువ ఫ్యాబ్రిక్స్ ఏం మోడల్స్ తెచ్చుకోలేరు, ఓన్లీ నెట్ సాఫ్ట్ నెట్ తీసుకొచ్చినారు. కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, ఇంగ్లీష్ కలర్స్ ఇవి రెండు. నెట్ సాటిన్ లైనింగ్ తీసుకొచ్చిర్రు. ఇవి ఎలా మేము స్టిచ్చింగ్ చేస్తామో కటింగ్ చేస్తామో మీకు ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తామండి. ఓకేనా? మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇది పీచ్ కలర్ ఫ్రాక్ స్టార్ట్ చేసినామండి. ఇది కిందికి పైన బాడీకి అలా క్లాత్ తీసేసిన. ఇంకా ఇది కింద అంబరిల్లా కట్ చేద్దాము. ఫ్రిల్స్ అయితే అంత మంచిగా ఉండవేమో, అమ్మాయికి కొంచెం చెబ్బి చెబ్బిగా ఉంటుంది, అందుకే నేను అంబరిల్లా పెడదాం అనుకుంటున్నా. ఇది double gear umbrella. Double gear అంబరిల్లాకి four folds చేసినాను చూడండి. One two three four. Cutting ఎట్లా చేసినాను చూడండి. అంబరిల్లా ఫ్రాక్ అండి. వీళ్ళ హైట్ వచ్చేసి forty nine inches. Forty nine అంటే నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ బాడీ పెడుతున్నా. ట్వెల్వ్ అండ్ హాఫ్ పోతే forty nine inches. Forty nine ఇక్కడ వరకు వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ నేను పీకోకి తీసేస్తున్నా కింద పీకో చేయడానికి. వీళ్ళ వేస్ట్ రౌండ్ వచ్చి twenty eight, twenty eight by eight, three and half వస్తుంది వేస్ట్ రౌండ్ ఇక్కడ. త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈక్వల్గా చూసుకొని మార్క్ చేయాలి. ఆర్నిక దిగురా.
పైకి
ఇది మొత్తం టోటల్ చూసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందంటే థర్టీ సెవెన్ వచ్చింది కదా. మొత్తం సర్కిల్ తీసుకోవడానికి నేను కోన్ కాల్ నుంచి కోన్ షేప్ ఎక్కడ నుంచి వచ్చిందో అక్కడ నుంచి నేను చూసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఫార్టీ వన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఎక్స్ట్రా అది కటింగ్ పీస్ కింద చూసుకుంటే ఫార్టీ వన్ అండ్ హాఫ్ ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నాను. Forty one and half first waist దగ్గర కట్ చేసేయాలి. ఇప్పుడు మనం ఫస్ట్ పెట్టిన థర్టీ సెవెన్ మార్కింగ్ కరెక్ట్ వస్తుంది. హాఫ్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, దీన్ని మళ్ళీ ఇది డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. డబల్ ఫోల్డ్ వేసుకుంటే ఏమైందంటే ఇక్కడ ఉన్న లెంత్ ఇక్కడ వచ్చేస్తుంటుంది. ఇది క్రాస్ పీస్, మిడిల్లో క్రాస్ పీస్ వస్తుంది కదా, అది కొంచెం సాగా తీసుకొని ఇది ఫోల్డ్ వేసుకోవాలి. తర్వాత కుట్టేటప్పటికైనా మనకి మిడిల్ పీస్ సాగకుండా సైడ్స్కి ఎక్కువ తక్కువ మిడిల్లో ఎక్కువ వస్తుంటుంది కదా, అట్లా రాకుండా ఉంటుంది. ఇట్లా కట్ చేసేసేయాలి. ఇప్పుడు అంతా ఈక్వల్గా వస్తుంది.
ఎప్పుడైనా సరే అంబరిల్లా కటింగ్ కట్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్ కదా, కొంచెం పిన్స్ పెట్టి కట్ చేసుకుంటే అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది క్లాత్. ఏ క్లాత్కి అయినా సరే నీట్గా కటింగ్ వచ్చేస్తుంది. ఇది మీటర్స్ తక్కువ ఉంది కదండి, కొంచెం జాయింట్ పీసులు పడుతున్నాయి. మనం జాయింట్ పీసులు చూసి వేసుకోవాలి. ఆపినావా? ఇవి ఫోర్ పీసెస్ తక్కువ ఉన్నాయండి, కొంచెం వాళ్ళు ఫోర్ మీటర్స్ తీసుకొచ్చినారు. అయితే కొంచెం జాయింటింగ్ పడుతుంది ఒక టూ ఇంచెస్ అంతా. నేను ఈ ఫోర్ పీసెస్కి ఫోర్ పీసెస్ ఎక్స్ట్రా పీసులు కట్ చేసి నేను ఎలా వేయాలో ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ పిన్స్ పెట్టి నేను కట్ చేసేస్తానండి, ఎందుకంటే కుట్టే వాళ్ళకి ఇబ్బంది కాకుండా వాళ్ళకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా జస్ట్ స్టిచ్ చేసేస్తే అయిపోతుంది. పిన్స్ పెట్టేస్తున్నాను నేను. అంతే అండి, మళ్ళీ కటింగ్ అయిపోయింది. లైన్స్ లైన్స్ ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఇది సా సాటిన్ అండి కట్ చేసేది. సాటిన్ నేను కల్లీస్ కట్ చేస్తున్నా, అది అంబ్రెల్లా కట్ చేసినా కదా, ఇది అంబ్రెల్లా కట్ చేస్తే సాగిపోతుంది కాబట్టి మనం కల్లీస్ కట్ చేసుకోవాలి. కల్లీస్ వీళ్ళు త్రీ మీటర్స్ ఇచ్చారు క్లాత్ మనకి. త్రీ మీటర్స్ని నేను ఎయిట్ ఫోల్డ్ వేసేసిన. ఎయిట్ ఫోల్డ్ దగ్గర మనకు వేస్ట్ రౌండ్ ఎంత వస్తుందో అంత పెట్టేసి కల్లీస్ కట్ చేసేసేయాలి. ఫస్ట్ హైట్ చూసుకోవాలి. హైట్ వాళ్ళది థర్టీ సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, మనం ఇది థర్టీ సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా మనం ఫోల్డ్ చేసుకోవడానికి ఉండాలి కదా, అది పీకో చేయాలి. మొత్తం ఇందులో సెట్ అయిపోయేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. నేనైతే థర్టీ సెవెన్ ఇంచెస్ కరెక్ట్గా పెట్టినా, అది ఎంత ఉందో ఇదంతా పెట్టినా. కొంచెము లైనింగ్ కాబట్టి ఎక్కువనే ఉండాలి. వాళ్ళకి ట్వంటీ ఎయిట్ కదా, ట్వంటీ ఎయిట్ అంటే త్రీ అండ్ హాఫ్ ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ప్లస్ ఇంకొక వన్ ఇంచ్ నేను ఎక్స్ట్రానే పెట్టిన, వన్ ఇంచు కుట్ల స్టిచ్ స్టిచ్చింగ్ తీసుకోవడానికి, కలిసి జాయింటింగ్ చేయడానికి. దీన్ని మనం స్కేల్ తీసుకొని హిప్ స్కేల్ హిప్ స్కేల్ తీసుకొని మార్క్ చేసుకొని కటింగ్ చేసేసేయాలి. ఇది ఫ్రిల్స్ కింద పెట్టొచ్చు కానీ వాళ్ళకి వేస్ట్ దగ్గర కొంచెము ఎత్తుగా కనిపిస్తుంది, అంత ఫినిషింగ్ ఉండదు. అందుకే కలీస్ కట్ చేసుకుంటే సాఫ్ట్గా నీట్గా వచ్చేస్తుంది. లైనింగ్ మాత్రం తీసి పెడతా నేను. ఓకేనా? కటింగ్ అయిపోతుంది. మీకు స్టిచ్చింగ్ ఎట్లా చేస్తున్నామో చూపిస్తాను చూడండి. సీజర్ పట్టేస్తుంది మొత్తం కింద క్లాత్.
ఇది ఫ్రాక్కి సింపుల్ నెట్ క్లాత్ కదండి, బెల్ట్ ఇద్దాం అనుకుంటున్నాము. ఒక చిన్న బెల్ట్ ఇద్దామని చూస్తున్నాము. ఇది టూ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను నేను. స్టిచ్చింగ్ భాగంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ మిగులుతుంది. One and half inch belt ఇస్తే కొంచెం నీట్గా లుక్ ఉంటుంది. ఇది కోట్ పీసింగ్ అండి. ఫస్ట్ కోట్ పీసింగ్ అతకబెట్టి చేస్తే కొంచెం ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇది మనకి మిషన్ మెటీరియల్ దొరికే దగ్గర దొరుకుతుంటుంది కోట్ పీసింగ్. కొన్నిటికి యూజ్ చేస్తాం, ఈ కోట్స్కి, డిజైన్ ప్యాటర్న్స్కి అట్లా యూజ్ చేస్తాం మనము. కోట్ పీసింగ్ కట్ చేస్తున్నాము. మీకు బెల్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తానండి, ఓకేనా? ఇది ఫోర్టీన్ ఇయర్స్ పాపది. ఇది ఫోర్టీన్ ఇయర్స్ పాప అంటే thirty four by thirty four chest round, thirty four by two body తీసుకోవాలి. Twenty eight waist round, twenty eight by two. ఇది నేను బాడీ కట్ చేస్తున్నాను చూడండి. నెక్ రెండు బావు తీసుకున్నాను. షోల్డర్ల పైన పావు మూడు తీసుకున్నాను. Six inches arm hole, eight and half, thirty four by eight and half వస్తుంది. ఇది సెవెంటీన్ కదా, eight and half. Seven inches fourteen కదా waist round, seven inches double fold కాబట్టి సెవెన్ ఇంచెస్ వస్తుంది. వన్ ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్కి స్టిచ్చింగ్లోకి వన్ అండ్ హాఫ్. ఆర్మోల్ వచ్చేసి ఫిఫ్టీన్ వీళ్ళది. నైన్ ఇంచెస్ దగ్గర డాట్ వేస్తున్నాను నేను, డాట్ మార్క్ చేసుకునేది. నెక్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నా. సింపుల్గా వీ నెక్ ఇస్తున్నానండి ఇది. అంతే. బాడీ ఫ్రంట్ భాగం ఇది. బ్యాక్ అంటే ఫ్రంట్ అయిపోయింది కదా, ఫ్రంట్ వేసి నేను బ్యాక్ కట్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ చేసుకోవాలి వీల్ మార్క్ తోటి. వీల్ మార్క్ లేకుంటే మీ ఐడియా ప్రకారం మీరు కట్ చేసేయచ్చు.
ఇది ఇక్కడ హుక్స్ పట్టి వేసుకోవడానికి, జిప్ వేసుకోవడానికి ఎక్స్ట్రా మనము సీమ్స్ వర్క్ తీసేసుకోవాలి. నేను బ్యాక్ హై నెక్ పెడుతున్నాను. దీనికి హై నెక్ కటింగ్ వచ్చేసి వాళ్ళ షోల్డర్ తీసుకుంటాను నేను. షోల్డర్ల పైన వదిలేసుకొని నేను three and half three inches back neck. రెండు డీప్ నెక్స్ తీసుకుంటలేను, వాళ్ళు చిన్న పిల్లలు కదా. బ్యాక్ హై నెక్ అయితే వాళ్ళు కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి. చూడండి, బాడీ పార్ట్ అయితే అయిపోయిందండి. బాడీ అయితే ఇది ఇది సింపుల్ నెట్ కదండి. హ్యాండ్స్ వాళ్ళు ఏం చెప్పలేదు మనకి. నేనైతే బెల్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నా. బెల్ హ్యాండ్స్ అయితే కొంచెం వాళ్ళకి పిల్లలు కదా మంచిగా అనిపిస్తుంది, చెబ్బి చెబ్బిగా బెల్ హ్యాండ్స్ పెడుతున్నాను. బెల్ హ్యాండ్స్కి నేను వాళ్ళకి సెవెన్ ఇంచెస్ హ్యాండ్స్ లెంత్ పెడదాం అనుకుంటున్నా. కింద వన్ ఇంచెస్ ఎక్స్ట్రా బెల్ట్ పట్టి వస్తుంది. ఇంకా నేనైతే సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నా వీళ్ళది. త్రీ అండ్ హాఫ్ ఫ్రిల్స్కి. ఇంకా వాళ్ళది హార్మ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉంది కదా, అందులోనే వచ్చేటట్టు నేను చూసి కట్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా పెడితే ఎక్కువ బుగ్గలు వచ్చేటట్టు కాకుండా, ఎక్కువ పఫ్ వచ్చేటట్టు కాకుండా నార్మల్గా పఫ్ వచ్చేటట్టు తీసుకొని పెడదాము, నీట్గా వస్తాయి. బెల్ హ్యాండ్స్ కట్ చేసిన కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి, ఓకేనా? ఏం కట్ చేస్తున్నారా? నెక్ పీసా?
నెక్ క్వీజింగ్ కట్ చేస్తున్నా.
క్వీజింగ్, వీ నెక్ కదా, క్వీజింగ్ చేస్తే కరెక్ట్ వస్తుంది, స్టిఫ్ ఉంటుంది.
నీట్గా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది.
నెక్స్ట్కి ఎప్పుడైనా క్వీజింగ్ వేయాలి కంపల్సరీ. మేమైతే ఫీజింగ్ అంటాము, మీరేమంటారు? ఒక్కొక్కరు ఒక్కొక్క లాంగ్వేజ్లో యూజ్ చేస్తారు. కొంతమంది బక్రమ్ అంటారు, కొందరు పేపర్ స్టిఫ్ అంటారు, కొంతమంది క్వీజింగ్ అంటారు. మేమైతే క్వీజింగ్ అంటాము. ఏం భాష మన ధనం మనది? అదేనా క్వీజింగేనా?
క్వీజింగే.
పీసింగ్ లైనింగ్ అతికిచ్చినావు కదా, అంటే సేమ్ పీసు సాటిన్ జాయిన్ చేసేసినావు.
ఉమ్, అవును. సాటిన్ జాయిన్ చేసిన.
ఫస్ట్ జాయిన్ చేసి పెట్టుకున్నావు.
ఉమ్.
ఇది ఇది చేసేసి పల్టా చేస్తావు ఇంకా, అంతేనా?
పల్టా ఇంచెస్ అంతే.
సరే చేయించు ఇంకా.
హ్యాండ్స్ లూజ్ ఎంత పెట్టాలి? హ్యాండ్స్ లూజ్ ఎంత?
హ్యాండ్స్ లూజ్ ఫైవ్ ఇంచెస్ పెట్టు. ఇక్కడ వీ నెక్ కార్నర్ దగ్గర కరెక్ట్గా దింపేసి మళ్ళీ మూల తిప్పాలి, నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేసేసి మొత్తం కచ్చిగా పెట్టేసుకోవాలి. కటింగ్స్ ఇచ్చేసి మేమైతే ఫల్టైన్ ఉల్టా తీసేసి సీదా తీసేసి ఐరన్ చేస్తాము. పైన ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్ వచ్చే దగ్గర కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసి దానిపైనుంచి మళ్ళీ సూది లేపి మళ్ళీ తిప్పేసేయాలి. నెక్ ఫల్టాయించుకున్న తర్వాత ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకుంటే నెక్ ఈ త్రీ పీసెస్ ఇట్లా అతుక్కుని పోతాయి. ఇవి నీట్ ఫినిషింగ్ అనిపిస్తుంది. ఇంకా నెక్ దగ్గర లేవకుండా ఉంటుంది. అన్ని పీసెస్ అన్ని బ్యాక్ అండ్ ఫ్రంట్ అన్నీ. నెక్ ఫల్టాయించడం అయిపోయినాక మొత్తం త్రీ పీసెస్ కలిపి స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసి పడేసేయాలి.
కటింగ్ అయిపోయిన తర్వాత, ఎక్స్ట్రా పీస్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్. డాట్స్ వేసేటప్పుడు త్రీ పీసెస్ ఈక్వల్గా వస్తున్నాయా లేదో చూసుకో చెక్ చేసుకొని డాట్స్ వేసుకోవాలి. లేదంటే ఒకటి రాకున్నా కానీ పైన పీస్కి స్టిచ్ పడదు. హ్యాండ్స్ రెడీ చేస్తున్నావా దాని?
అవును, బెల్ హ్యాండ్స్.
ఉమ్?
పదిహేను వచ్చింది, కొంచెం అయింది. కొంచెం అయింది.
ఎంత వచ్చింది?
పదిహేను.
కొంచెమే. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వేస్తే ఇవి హ్యాండ్స్కి, బెల్ హ్యాండ్స్కి extra belt, one inch belt ఇది. ఇది సాటిన్ నెట్, నెట్కి ఈ క్వీజింగ్ జాయిన్ చేసి పెట్టుకున్నాం స్ట్రిప్ రావడానికి, స్ట్రిప్గా రావడానికి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి ఫస్టే మనము దానికి వేసేటప్పుడు. సెకండ్ టైం మలిసేటప్పుడు నీట్గా వస్తుంది అట్లా అయితే. అంతేనా దానా?
అంతే.
చెప్పవు మరి.
ఇట్లా వేసుకోవాలండి. చెప్పు.
అవును, ఎక్స్ట్రా బెల్ట్ ఇలా జాయిన్ చేసుకోవాలని చెప్పు. సెకండ్ స్టిచ్ ఇట్లా రావాలి. ఫస్ట్ మనం మలిసి పెట్టుకున్నాం కదా, ఇది సెకండ్ టైం వేసేటప్పుడు నీట్గా కరెక్ట్గా వస్తుంది.
కొంచెం మనది మిషన్ల సౌండ్కి వాయిస్ గిన క్లారిటీగా రాదు కాబట్టి మనం గట్టిగా చెప్తే విని చూసి నేర్చుకునే వాళ్ళకి మంచిగా గట్టిగా మాట్లాడితే వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళకి వినబడుతుంది అన్న. అర్థమైందా? అయిపోయిందా?
అయిపోయింది.
చూపిస్తావా రెండు హ్యాండ్స్? దీన్ని ఇంకా ఐరన్ చేసుకోవాలి, ఇట్లా కరెక్ట్గా కూర్చుంటుంది.
చూపిస్తా,
ఓకేనా ఫ్రెండ్స్?
చూద్దాం. బ్యాక్ జిప్ వేస్తున్నాము. రెండు కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది అట్లా చూసుకోవాలి. ఒక సైడ్ వేసిన తర్వాత జిప్ వేసిన తర్వాత కరెక్ట్ వచ్చినాయా లేవా అనేది అట్లా చూసుకోవాలి. దానికి ఎక్స్ట్రా లైనింగ్ తోటి అటాచ్ చేయాలండి. పైనంగా కుట్టేసుకోవాలి. జిప్పుకి కట్టుకోకుండా ఉండడం కోసం అట్లా పైనంగా స్టిచ్ చేసుకోవాలి.
అట్లా వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసి వేసుకోవాలి.
ఇది ఎక్స్ట్రా బెల్ట్ ఫ్రాక్కి, ప్లెయిన్ ఫ్రాక్ కదా, ప్లెయిన్ నెట్ కదా, ఎక్స్ట్రా బెల్ట్ యాడ్ చేస్తున్నాం మేము. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయినాక ఒకసారి దీని గురించి నేను చెప్తుంటాను మీకు. టూ సైడ్ ఫిట్టింగ్ అండి. పిల్లలు ఒకవేళ మళ్ళీ కొంచెం పర్సనాలిటీ పెరిగినా కానీ ఇప్పుకోవడానికి టూ సైడ్ ఫిట్టింగ్ అనుకోండి, అది ఇప్పుకోవడానికి వస్తుంది. అందుకే మేము ఎప్పుడైనా ఫ్రాక్స్ కుడితే టూ సైడ్ ఫిట్టింగ్ పెడతాము. చాలా వరకు అయితే బాడీ ఫిట్టింగ్ పెట్టేసి రౌండ్ ఆఫ్ ఎక్కిస్తారు, కింద బాటమ్ ఫిట్టింగ్ పెట్టేసి. మేము అలా కాదు, ఇలా చేస్తే బాగుంటుంది. సైజ్ పెంచుకోవడానికి వీలుంటుంది వాళ్ళకి, కస్టమర్స్కి. కింద ఫ్రాక్ మొత్తం ఇట్లా ఫిట్టింగ్ చేసేసుకొని త్రీ లైనింగ్స్ మొత్తం మేము కలిపి కుట్టేసుకున్నాక కొంచెం ఒక త్రీ ఫోర్ ఇంచెస్ వదిలేసుకొని ఫిట్టింగ్లో ఫిట్టింగ్ పెట్టుకోవాలి వేస్ట్ నుంచి. సెకండ్ బ్యాక్ సైడ్ కానీ ఇలా జాయిన్ చేసేసుకోవాలి.
బాడీ జాయింటింగ్ చేసినాక ఇలా ఉంటుంది. ఇంత వేస్ట్ దగ్గర ఇంత గ్యాప్ వదిలేసుకొని టూ త్రీ ఇంచెస్ వదిలేసుకొని ఫస్ట్ కింద మొత్తం ఫిట్టింగ్ పెట్టేసుకోవాలి. ఇంకా బాడీ జాయింటింగ్ అయిపోయినాక పైనుంచి కింది వరకు ఒకటేసారి ఫిట్టింగ్ పెట్టేసుకొని రావాలి. పెట్టు
Five five inches.
నాడలు పెట్టు. పిల్లలకి ఫిట్టింగ్ రావాలి, అడ్జస్ట్ చేసుకోవాలని అంటే మనము సైడ్స్ కట్టుకునే నా నాడలు ఇవ్వాలండి, డోరీస్ ఇవ్వాలి. అవి ఫస్టే రెడీ చేసి పెట్టుకోవాలి. ఫిట్టింగ్ పెట్టేటప్పుడు మిడిల్లో పెట్టి ఫిట్టింగ్ పెట్టి పెట్టుకుంటూ రావాలి. మర్చిపోతే మళ్ళీ ఇప్పి మళ్ళీ పెట్టవలసి వస్తుంది. ఫస్ట్ చూసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ స్టి స్టిచ్చింగ్ అయితే ఫిట్టింగ్ బట్టి వేయాలి. తర్వాత నెక్స్ట్ ఇప్పుకోవడానికి వాళ్ళు ఒకవేళ లావ్ అయితే ఇప్పుకోవడానికి సెకండ్ ఆప్షన్స్ రెండు మూడు కుట్లు వేసి పెట్టి వేసి ఇచ్చేసేయాలి. అయితే అయిపోయినాయండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మాకైతే చాలా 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 అంటే చాలా బాగా నచ్చినాయండి. ఒక ఫ్రాక్ అయితే వాళ్ళు మేము కటింగ్ అయినాక ఫోన్ చేస్తే దీన్ని హై నెక్ వద్దని చెప్పారు, డీప్ నెక్ పెట్టమన్నారు. ఇలా మళ్ళీ హై నెక్ని డీప్ నెక్ చేసేసిన ఇది ఒకటి. ఇట్లా వాళ్ళకి డోరీస్ కోసము ఇది చేయమన్నారు. బ్యాక్ డోరీస్ చెప్పినా కదండి, ఫిట్టింగ్ చేసుకోవడానికి ఇలా డోరీస్ ఇచ్చినాము. ఇంకా బెల్ హ్యాండ్స్ అని చెప్పినా కదా, బెల్ హ్యాండ్స్ అయితే ఇవి. ఇంకా చిన్న బెల్ట్ ఇస్తుందని చెప్పినా కదా, వాళ్ళు కంపల్సరీ బెల్ట్ కావాలన్నారు. ఒక అమ్మాయికి అయితే బెల్ట్ ఏమొద్దన్నారు. ఇట్లా బెల్ట్ ఇచ్చేసి చిన్న బో ఇచ్చిన అండి. బోకి ఒక చిన్న button, V neck, frock look అయితే ఇలా ఉందండి. నెక్స్ట్ ఫ్రాక్ అయితే ఇది అంబరిల్లా ఫ్రాక్స్ ఇవి రెండు.
మాకైతే చాలా చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి. సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్లకు వేసుకోవడానికి పిల్లలకి బాగుంటాయి ఇవి. మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. ఇవి మీకు ఏమైనా అర్థం కాకుంటే మాకు కామెంట్ రూపంలో పెడితే మేము మళ్ళీ మీకు రిప్లై ఇస్తాము.
కామెంట్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ ఫ్రాక్లో మీకు చూపిస్తాము. మేము డైలీ ఫ్రాక్స్, లెహంగాస్ అన్నీ స్టిచ్చింగ్ చేస్తుంటాం కదా, ఎందులోనైనా మేము ఈ కటింగ్ మళ్ళీ రిపీట్ చేసి చూపిస్తాము.
ఇది
ఓకేనా అండి? మా వర్క్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చే ఎక్కువ షేర్ చేయండి. షేర్ చేస్తే ఏమవుతుందంటే వేరే టైలర్స్ నేర్చుకోవడానికి మీకు వీలుంటుంది.
వీలుంటుంది.
ఓకేనా అండి? మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మాకైనా ఎంకరేజ్గా అనిపించి మీకు ఇంకా వీడియోస్ చేసి చూపిస్తుంటాము. ఓకేనండి, బాయ్ అండి. Thanks అండి మమ్మల్ని ఫాలో అవుతున్నందుకు, మా వీడియోలు చూస్తున్నందుకు.
bye.
ఓకే అండి.